Hi, hello, నమస్తే, welcome to plus TV. నేను అలంకృత. ఐబొమ్మ, మూవీ రూల్స్ వంటి వైరసీ వెబ్సైట్ల ద్వారా సినిమాలు చూడడం కేవలం చట్టవిరుద్ధం మాత్రమే కాకుండా ప్రమాదకరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఉచితంగా సినిమాలు డౌన్లోడ్ చేసుకోవచ్చని భావించి ఈ వెబ్సైట్లను ఉపయోగించేవారు తెలియకుండానే తమ వ్యక్తిగత డేటాను సైబర్ నేరగాళ్ల చేతిలోకి ఇస్తున్నారు. ఫోన్లో సేవ్ చేసి ఉంచిన ఫోటోలు, PAN card, debit card, bank వివరాల వంటి ముఖ్యమైన సమాచారాన్ని హ్యాకర్లు దొంగిలించే అవకాశం ఉంది. వీటితో వారు తప్పుడు రుణాలు తీసుకోవడం, వ్యక్తిగత ఫోటోలను అమ్ముకోవడం వంటి నేరాలు జరగవచ్చని సైబర్ నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా ఇలాంటి వెబ్సైట్లలో వచ్చే ప్రకటనలు ఎక్కువగా అనాధికారికమైనవే కావడం వల్ల వాటిని క్లిక్ చేస్తే అనవసరమైన పేజీలు, అశ్లీల చిత్రాలు, తప్పుడు ఆఫర్లు, అనుమానాస్పద యాప్లు డౌన్లోడు లింకులు తెరుచుకుంటాయి. ఈ ప్రక్రియలో మాల్వేర్ వైరస్లు ఫోన్లోకి చేరి పరికర పనితీరును దెబ్బతీస్తాయి, డేటా చోరీకి దారితీస్తాయి. కొన్నిసార్లు డబ్బు గెలిచారు అంటూ తప్పుడు సందేశాలు పంపి ఓటీపీలు అడిగి చివరికి ఖాతాల్లోని డబ్బును ఖాళీ చేసే సంఘటనలు కూడా జరుగుతున్నాయి. ప్రభుత్వాలు పలుమార్లు ఈ వెబ్సైట్లను బ్లాక్ చేసిన నిర్వాహకులు కొత్త డొమైన్లతో తిరిగి వచ్చేస్తున్నారు. పైరసీ సినిమాలు చూడడం నైతికంగానే కాకుండా చట్టపరంగానూ నేరమే కావడంతో భవిష్యత్తులో ఇలాంటి కంటెంట్ని వినియోగించే వారిపై కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు బెట్టింగ్ యాప్లు, పోర్న్ సైట్లు ఉపయోగించిన వారిపై చర్యలు తీసుకున్న నేపథ్యంలో పైరసీ సినిమాలు చూసిన అరెస్టులు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాపీరైట్ ఉల్లంఘించిన కేసుల్లో దోషులుగా తేలితే కనీసం ఆరు నెలల నుంచి మూడేళ్ల వరకు జైలు శిక్షతో పాటు రెండు లక్షల వరకు జరిమానా విధించే అవకాశం ఉందని స్పష్టంగా చెబుతున్నారు. సో గైస్, చూశారు కదా, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం do subscribe our channel. Thank you.